హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, సో ఇవి ఇంత శక్తివంతమైనవని నేను కూడా అస్సలు ఊహించలేదండి. సో వీటితోనే ఈరోజు మనం ఒక అద్భుతమైన మెడిసిన్ అనేది తయారు చేయబోతున్నాం. అది కూడా ఎలుకల్ని ఇంటి నుంచి తరిమి కొట్టడానికి. చూస్తున్నారు కదా, ఈ ఎలుకలు మన వంట రూమ్లో కానీ, మన బట్టల ర్యాకులు కానీ, మన సోఫాలు కానీ అన్నింటిని కూడా పాడు చేస్తాయి. పుస్తకాలు ముఖ్యంగా అన్నీ కొరికి పడేస్తాయండి. సో వీటి వల్ల ఎన్నో చికాకులు ఫేస్ చేస్తుంటాం. ఇవి చుంచెలుకలు, పంది కుక్కలు అని రకరకాలుగా ఉంటాయి. సో ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇళ్లలో అయితే ఇవి ఇవి గబుక్కున తిన్న ఫుడ్ కానీ అవి వాళ్ళు పిల్లల నోట్లో పెట్టుకున్నా కూడా చాలా ప్రమాదం. ప్లేగ్ వ్యా వ్యాధి కూడా వ్యాప్తి చెందుతుంది. సో వీటిని నివారించడానికి నేనైతే ఒక మెడిసిన్ మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇందుకోసం అయితే నేను ఒక క్యాండిల్ అనేది మీకు చూపించాను కదా. సో మామూలుగా గుర్తుగా ఉండడానికి అలా పెద్ద క్యాండిల్ చూపించానండి. మామూలుగా మన దీపావళికి చిన్న చిన్న వ్యాక్స్ క్యాండిల్స్ కూడా వెలిగించాం కదా, అదొకటైతే ఉంది. దానితో అయితే నేను తురిమి ఇలా తీసుకుంటున్నాను. మీరు తురిమేటప్పుడు గ్రేటర్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే గ్రేటర్ ఫుడ్కు యూస్ చేస్తారని చెప్పి ఇలా కత్తితో, అంటే పనికిరాని ఒక పాడైపోయిన కత్తిని అయితే యూస్ చేసి ఇలాగైతే తురుముకుంటున్నాను. ఇది మొత్తం కూడా ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. వ్యాక్స్ ఎందుకు తీసుకుంటున్నాను, క్యాండిల్ ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఇలా ఈ ఈ స్టిక్కీనెస్ అనేది వస్తుందండి. సో మనం తయారు చేసే మిశ్రమంకి బాగా పనికొస్తుంది, అందుకని అలా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ రెండు నాప్థలిన్ బాల్స్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇవి కలరా ఉండలంటారు. సింకుల్లో, హోటల్స్లో, రెస్టారెంట్స్లో వాడుతుంటారు, మన బాత్రూమ్స్లో వాడుతుంటారు, సింకుల్లో వేస్తుంటారు, బట్టల మధ్యలో కూడా పెడుతుంటారు మంచి సువాసన కోసం అని. ఇవి వచ్చి ఒక రెండు తీసుకొని ఇలా పేపర్లో పెట్టుకొని పొడిమైతే చేసుకోవాలండి. వీటికి మనము ఇప్పుడు వాడే ఈ పదార్థాలన్నిటికి కూడా ఏవి కూడా మనం కిచెన్లో వాడే ప్లేట్స్ కానీ గిన్నెలు కానీ వాడకుండా చూసుకోండి. ఎందుకంటే ఇవి అంత ఘాటుగా ఉంటాయి, వాసన అంత తొందరగా అయితే వదలదు. చూడండి, ఇలా అయితే పొడి చేసుకున్న తర్వాత ఇవి ఒక ఇది ఒక రెండు స్పూన్ల పొడి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక స్పూన్ వ్యాక్స్ పౌడర్ అయితే రెడీ చేసి పెట్టాను. తర్వాత రెండు స్పూన్ల నాప్థలిన్ బాల్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది పది రూపాయలండి. సూపర్ మార్కెట్లో మనకు పది రూపాయల ప్యాకెట్ కూడా దొరుకుతుంది. కలర్ ఉండలు దొరుకుతాయి, ఇలా తెలుపు దొరుకుతుంది. ఏది దొరికినా కూడా దాన్ని తీసుకొని యూజ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి గోధుమ పిండి వేస్తున్నానండి. మీకు తెలిసిందే కదా, ఫుడ్ ఎలుకలు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేది ఫుడ్కి. సో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి తీసుకున్నాను. మీ దగ్గర గోధుమ పిండి లేకపోయినా బియ్య పిండి ఉన్నా, శనగపిండి ఉన్నా, మైదా పిండి ఉన్నా ఏదన్నా కూడా ఒక మూడు స్పూన్లు అయితే వేసుకోండి. నేను మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా దీంతో పాటు అడిషనల్ ఫ్లేవర్ ఇవ్వడానికి చక్కెర, ఇంకా స్వీట్నెస్కి ఇంకా స్మెల్కి ఇంకా అట్రాక్ట్ అయిపోతాయండి. అందుకని చక్కెర ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. సో ఇది క్రిస్టలైజ్డ్ షుగర్. సో ఇది కూడా వేసుకొని చక్కగా ఈ మనం వేసిన వ్యాక్స్ కానీ, కలరా ఉండల పౌడర్ కానీ, అలాగే గోధుమ పిండి, ఇంకా చక్కెర, ఇవన్నీ కూడా చక్కగా ఇలా మిక్స్ అయిపోయి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని ఒక చపాతీ ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలండి. సో ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఇలాంటి మిశ్రమం తయారు చేసి ఎలుకలు ఉన్న ఇళ్లలో కానీ ఇవి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో ఆ తూముల దగ్గర కానీ రంధ్రాల దగ్గర కానీ మీరు పెట్టేసుకుంటూ ఉంటే అవి అయితే ఇంకా రానే రావండి ఇంట్లోకి. ఒక్కసారి ఈ ప్రిపరేషన్ ఒక్కసారి చేస్తేనే రెండోసారికి కూడా రావు అవి.
చూస్తున్నారా, ఇలా ఈ చపాతీ ముద్దనైతే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెడుతున్నారు. ముఖ్యంగా పల్లెటూరులో ఉన్న వాళ్ళు కాలువ గట్ల దగ్గర, అంటే పెద్ద పెద్ద కాలువల దగ్గర కూడా బిల్డింగ్స్ ఉంటాయి కదండి. సో అక్కడి నుంచి కూడా ఎలుకలు అనేది ఇళ్లలోకి చొరబడుతూ ఉంటాయి. అవి ఎక్కడో కన్నం చేసి ఇంట్లోకి అయితే ఎంటర్ అయిపోతాయి అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఎలుకలు బెడద ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ముఖ్యంగా ఫార్మర్స్ అండి, ధాన్యం గోడౌన్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ ప్లేస్లో అయితే ఇలా తయారు చేసి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో సింపుల్గా మీకు ఎక్కడెక్కడ ఇళ్లల్లో వస్తే కిచెన్లో స్టవ్ కింద, స్టవ్ అంటే కిచెన్లో ఒక కార్నర్లో బియ్యం బస్తాలు ఎక్కడ పెట్టుకుంటాం అక్కడ పప్పు దినుసులు అంటే కేజీ రెండు కేజీలు అంటే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్స్ అలాగ మూటలు కట్టి పెడుతుంటాం కదా, ఆ ప్లేసుల్లో బీరువా కింద, నెక్స్ట్ కబోర్డ్స్ దగ్గర, బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ దగ్గర, తూముల దగ్గర, అంటే ఇళ్ళకి ఇండివిజువల్ హౌసెస్కి తూములు అనేది ఉంటాయి కదా వాటర్ పోవడానికి. సో ఆ తూముల దగ్గర, బాత్రూముల దగ్గర అంతా కూడా పెట్టేశారనుకోండి, ఎలుకలు అనేది ఇవి తినేస్తాయి, చచ్చిపోతాయి. ఇంకొకసారి కూడా ఇంట్లోకి వచ్చే ప్రయత్నం అయితే చేయండి. చాలా యూస్ఫుల్ టిప్. మీకు నా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు ఎలుకల్ని నివారణ కోసం ఒక టిప్ అనేది షేర్ చేస్తున్నాను, దాన్ని కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా చెక్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే నేను బియ్యం బస్తాలు, పప్పు ధాన్యాలు పెట్టే దగ్గర, బీరువా పెట్టే బీరువా ఉన్న చోట, అంటే బట్టల ర్యాక్లు అవి అక్కడంతా పెడుతున్నాను. సో మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకుని ఆ ప్లేస్లో పెడితే సరిపోతుంది. Thank you.